శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్క హిందువులకి ఒక వంశదేవత ఉంటారు. వంశ పారంపర్యంగా కొనసాగుతూ వస్తున్నటువంటి దేవత. ఆ దేవత మారరు. ఇంకా ఎన్ని ఫోటోలు మార్చుకున్నప్పుడు కూడా ఆ ప్రధాన దైవము ఆ ఇంటికి ఆ వంశానికి మూలం అన్నమాట. ఆమెని ఇలవేల్పు అంటారు. అది స్వామి అయినా కానివ్వండి, అమ్మవారైనా కానివ్వండి. మా ఇంటి ఇలవేల్పు వారాహి అమ్మవారు. వారాహి అమ్మవారు ఆరేండ్ల క్రితం మా ఇంటికి తనంతట తాను నడుచుకుంటూ వచ్చి మా ఇంట్లో ఇలవేల్పుగా కొలువున్నారు. ఇదిగో ఇక్కడ కొంచెం ఈ మూలన ఉంది కదా, ఈ కొంచెంలో అమ్మవారిని నేను నిలుపుకున్నాను. ఇది మా ఇంటికి ప్రధానమైనటువంటి దైవం అన్నమాట. అంటే నిత్యారాధన చేయాలి. నువ్వు ఏ పరిస్థితిలో ఉండు నిత్యారాధన చేయాలి అంతే. అంటే వర్షం రాని, కరెంటు పోని, నీకు జ్వరం రాని, ఏమైనా సరే ఆరాధన చేయాలి. అప్పుడే ఆమె వంశదేవతగా కొలువుంటారు, తరతరాలను కాపాడుతూ ఉంటారు. అయితే ఈ కొంచాన్ని మనం ఎవ్రీ మంత్ అమావాస్య నెక్స్ట్ డే క్లీన్ చేసుకోవాలి. బియ్యం మటుకు తీసి మన బియ్యం డబ్బులు పోసుకోవాలి. కొత్త బియ్యం యాడ్ చేసి మళ్ళీ యథాస్థానంలో పెట్టి ఆరాధన చేసుకోవాలి. ఇదిగో మారుస్తున్నాను ఇప్పుడు చూడండి.